News eighty వన్కు స్వాగతం. భగవాన్ సత్యబాబా జన్మదిన వేడుకలు jagtial జిల్లా కేంద్రంలోని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా మందిరంలో బాబా తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు టవర్ సర్కిల్ వద్ద అల్పాహార పంపిణీ జరిగింది. అనంతరం మందిరంలో సామూహిక శ్రీ సత్యసాయి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జడ్జి సుగాల నారాయణ, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ భోగశ్రావణిలు పాల్గొని స్వామివారి చిత్రపటానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తీర్థ ప్రసాదాల అనంతరం మహా అన్న ప్రసాద వితరణ జరిగింది. ఈనాటి కార్యక్రమంలో సత్యసాయి సేవా సమితి కన్వీనర్ భట్టు రాజేందర్ సత్యసాయి బాబా లీలలను కొనియాడారు. అలాగే జడ్జి సుగాల నారాయణ మాట్లాడుతూ సత్యసాయి బాబా అంటే నాకెంతో భక్తి ఉందన్నారు. ఈనాటి కార్యక్రమంలో భట్టు రాజేందర్, ఎర్ర సత్తయ్య, చిటుమల్ల లక్ష్మీనారాయణ, అర్వపల్లి ఆనంద్, రేపల్లి హరికృష్ణ, గుండ రాజశేఖర్, ఠాకూర్ నారాయణ సింగ్, గందే శ్రీకాంత్, సామ సునీల్, కాసం సాయి కిరణ్, మామిడాల చంద్రయ్య, ఊటూరి శివకుమార్, డాక్టర్ సత్యనారాయణ మూర్తిలతో పాటు సామాజిక కార్యకర్త thoutu ram chandram తదితరులు పాల్గొన్నారు.
చేతితో చూపిస్తా. పూర్వే ఋగ్వేదాయ నమః, తూర్పు ఇటు, పూర్వే ఋగ్వేదాయ నమః, ఇటు ఇటు సైడ్ వెళ్ళండి. దక్షిణే యజుర్వేదాయ నమః, పశ్చిమే సామవేదాయ నమః, ఉత్తరే అథర్వణవేదాయ నమః, మధ్యే అక్కడ మీద ఊర్ధ్వాయ సమాధ్యంత ఇతర దిశ యాచ్ఛ దేవత ఏతస్యాం తేతాభ్య నమః. అమ్మ ఆ పూతోటి నెత్తి మీద నీళ్ళు చల్లుకోండి. ఓం అగ్నిర్వసుర్భవ ఆదిత్యావతయో భవ. చాలా చోట్ల చూసారు తప్పు. భర్త చల్లుకున్న తర్వాత భార్య చల్లాలి, భర్త మొదలు. ఓం అగ్నిర్వసుర్భవ ఆదిత్యావతయో భవ. నాకు చెప్పకు, నీ మనసులో అనుకో.
నీళ్ళు వదిలేసాను ఇట్లా.
గోత్రాభివృద్ధిరస్తు, మీ గోత్రం వంశాభివృద్ధి వంశాభివృద్ధిరస్తు, నిరంతరం ధర్మ సిద్ధిరస్తు. అందరు కూడా తదాస్తు అనండి. ఓం శ్రీ మహాలక్ష్మి. మళ్ళా చెంబ అక్కడ పెట్టండి. యథాస్థానం కృత్వా స్నానాంతరేణ వస్త్రం గౌరమ్మకు వస్త్రం వేయండి. వస్త్రం గౌరమ్మ మీద పసుపు కుంకుమ వేయండి. గంధాం సమర్పయామి. కుంకుమ సామ సంభవ కుంకుమ విలేపనం సమర్పయామి. అభిర్గులాలం సమర్పయామి. ఆ అమ్మవారికి పూలు పెట్టండి. పుష్పై పూజయామి. ఓం గౌరీ నమః, ఓం పద్మాయ నమః, ఓం శశి నమః, ఓం
కలిగించెను.
కింద ఈ బట్టలు అయిపోయినాయి పైకి
ఇది శ్రీ తృతీయోధ్యాయ రక్షాకాండ సమాప్తం.
సాయి బాబా దేవత తృతీయోధ్యాయ హరే నమః.
కింద
బోలో శ్రీ సత్య సాయి బాబా కీ బోలో శ్రీ సత్య సాయి బాబా కీ. ఓం శ్రీ వక్షమాలోకోక్షమాయుధాక్షోపకంకణం నిశాచరోరచన వృద్ధి కంకణం శుభం శుభం రచన వృద్ధి కంకణం.
రక్ష కంకణం నిశాచరో రక్షణ కంకణం కరోమి ధంశుభం కరం శుభం శుభం రక్షణ శుభవృద్ధి కంకణైశ్చ మనోవాంఛాభిశ్రీ అక్షంతలు మనోవాంఛ సిద్ధిరస్తు, అనుకూలత సిద్ధిరస్తు, దినదిన అభివృద్ధి ప్రాప్తి.
శ్రీ సత్యసాయినాథ దేవత ప్రసాద రక్షాబంధనం కుర్యాత్.
వేదములు నుతించిన అవ్యక్తమగు నిర్గుణ పరబ్రహ్మను తలచి అన్యాయ అక్రమ అధర్మ మార్గములలో స్వేచ్ఛా విహారులై ఉన్నారు. అట్టి వారికి సత్యధర్మ శాంతి ప్రేమల నిజతత్వమును, వర్ణాశ్రమ ధర్మముల యొక్క యథార్థ స్థితి, వేదమూలమైన సనాతన ధర్మం యొక్క క్రమ పద్ధతిని యావత్ భారతదేశంలో మూల మూలనున్న నా అంగీకరించి శాంతి సౌఖ్యములను అందించి విశ్వ కళ్యాణమునర్చుటే భగవానుల ముఖ్య లక్షణం లక్ష్యము. శ్రీరామావతారంలో రావణ వధానంతరము అయోధ్య పట్టాభిషిక్తులైన పిదప తమ రాజ్యంలోని ప్రజలందరినీ సమకూర్చి సనాతన ధర్మములను విపులముగా బోధించి వారిని ధర్మాచరణ బద్ధులను గావించెనని శ్రీ తులసీదాసు గారి రామాయణంలో కలదు. ఆ సామ్రాటు ఆయుధములు లేని విజయవీరుడు, పరివారము లేని బలశాలి, సర్వత్రా ప్రకాశించు జ్ఞానభాస్కరుడు, అన్ని రూపములు తానై అంతటా నిలిచి రక్షించి ప్రతాపశాలి, నామస్మరణ మాత్రమున భయశోకములు నివారణ చేయు పుణ్యరాశి, సర్వదేవతా స్వరూపుడు, సర్వశక్తి స్వరూపుడు, సర్వమంత్ర స్వరూపుడు, సర్వము తానే అయి ప్రకాశించు బాబా ప్రజలకు భక్తి జ్ఞాన వైరాగ్యములు ప్రబోధించి ఖండ ఖండములను అఖండ లీలలను మహిమలను చూపుతున్నారు.
ఇక్కడ ఉంది మందిరం. ఫ్యూచర్ మందిరం ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను. తిరుపతి మోడల్ రత్న చాలా అందమైన గోపురాలు, ఎంత రెండు గోపురాలు వస్తాయి కదా, మధ్యలో ఇట్లా ఆలయం ఈ రకంగా.
లీల ఆధ్యాత్మిక తత్వము, సాధనా మార్గములు, వర్ణాశ్రమ ధర్మములు, క్రమశిక్షణ విధానములు పామర జనులకు విశదంగా బోధించి ప్రశాంత జీవనం సాగించి సుఖించినట్లు చేయుట ఈ సభల లక్ష్యం.
స్వాగతం, సుస్వాగతం, అభినందనలు. స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు, భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులతోటి ఈరోజు అనంతపూర్ వాస్తవ్యులైనటువంటి స్వామి చిరకాల భక్తులైనటువంటి వారి యొక్క ఫ్యామిలీ తోటి చాలా అనుబంధం ఉన్నటువంటి అక్కడ మన ట్రస్ట్ ట్రస్టీ గారు రత్నాకర్ గారితోటి చాలా చాలా దగ్గర సంబంధం ఉన్నటువంటి ఆ మహనీయులు మన సుగాలి నారాయణ గారు ఇక్కడ jagtial జిల్లా జడ్జిగా వచ్చారు. సో మనందరి అదృష్టం వారు స్వామి అటెండ్ అవుతా అని చెప్పేసి సో మన ఫోన్ నెంబర్ కనుక్కొని మరి ఇక్కడ మందిరం ఉంటే నేను వస్తానని చెప్పేసి అంటే సార్ తప్పకుండా రండి, మందిరం ఉంది, కార్యక్రమాలు బాగా జరుగుతాయని చెప్పేసి నిన్న వారు వెళ్ళి పర్సనల్ గా కలిసి వారికి ఇన్విటేషన్ కూడా ఇచ్చి రావడం జరిగింది. మన కార్యక్రమం తెలపడం జరిగింది. సో వారు తప్పకుండా వస్తానని చెప్పేసి ఆ రావడం జరిగింది. సో ధన్యవాదాలు సార్, thank you వచ్చినందుకు. సో స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ నిండుగా ఉండాలని చెప్పేసి మేమందరం సత్యసాయి సేవా సమితి jagtial పక్షాన స్వామిని ప్రార్థిస్తున్నాము. మా అందరిని ఉద్దేశించి ఒక రెండు నిమిషాలు మీరు మాట్లాడుతున్నారు.
నాకు నమస్కారాలు. మరి నేను ఇక్కడ వచ్చి దాదాపుగా టూ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ ఇయర్ నాకైతే తెలియదు, కానీ తర్వాత ఇయర్ నేను కనుక్కొని ఇక ఎక్కడ ఉంది బాబా యొక్క టెంపుల్ ఎక్కడ ఉందంటే బాబా టెంపుల్ అని చెప్పిన తర్వాత నేను రావడం జరిగింది. మరి నేను చిన్నప్పటి నుంచి స్వామి డివోట్స్ని, మరి ఎన్నో మరి బాబా యొక్క జన్మదినకు వచ్చి ఉత్సవాలకు పుట్టపర్తి వెళ్ళడం జరిగింది. మరి అక్కడే మరి మా మేడం కూడా చదవడము, మరి పిల్లోడు కూడా అక్కడ స్టడీ చేయడము. ఈరోజు మరి మా ఫ్యామిలీ ఒక ఉన్నత స్థాయి ఉన్నారంటే బాబా యొక్క ఆశీర్వాదం ఆశీర్వాదం వల్ల.
మరి బాబా చెప్పింది ఏంటంటే కొన్ని విషయాలు చెప్పిన విషయాలు చాలా ప్రపంచంలోనే గొప్ప విషయాలు స్పిరిచువల్ గా. మరి ప్రప ఎన్నో విదేశాల నుంచి కూడా పుట్టపర్తి బాబా ఉన్నప్పుడు విదేశీయులు, ఎందుకంటే ఫారిన్ వాళ్ళు కూడా అంత ఈజీగా ఎవరు కూడా బిలీవ్ చేయరు. మరి అక్కడ వచ్చి ఎన్నో రోజులు కూడా అక్కడ కూడా వచ్చి స్వామి యొక్క కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. మరి స్వామి చెప్పింది ఏంటి విషయం అంటే తప్పనిసరిగా మనందరూ వచ్చి శాంతి, ప్రేమ, అందరు ప్రతి వ్యక్తిని మనం ప్రేమించాలి, ప్రతి వ్యక్తి గౌరవం ఇవ్వాలి. ఏ వ్యక్తిని కూడా మనము ఎలాంటి సమస్యలు వచ్చినా వాళ్ళు కూడా మనము తన వంతు సహాయం చేయాలని చెప్పేసి బాబా చెప్పిన విషయాలు. మరి ప్రపంచంలోనే మన సంస్కృతి చాలా గొప్ప సంస్కృతి కూడా బాబా యొక్క డీటెయిల్ అన్ని విషయాలు కూడా చెప్పారు. కాబట్టి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరి భక్తులందరికీ నమస్కారం తెలియజేస్తూ తెలియజేసుకుంటాను. Thank you, thank you so much.
Bhagavan Shri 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 Sathya Sai Baba వారి దివ్యచరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క తొంభై తొమ్మిదవ జయంతి వేడుకల్ని సత్యసాయి సేవా సమితి jagtial ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాము. భక్తులందరి యొక్క ప్రేమతో, ఐకమత్యంతో, సహకారంతో చక్కని వేడుకల్ని ఈరోజు సత్యసాయి సేవా మందిరంలో నిర్వహించుకుంటూ వస్తున్నాము. ఉదయం ఐదు గంటలకు తొంభై తొమ్మిది కొవ్వొత్తులతో, దీపంతులతో నగర సంకీర్తన కార్యక్రమంతో ఆరంభమైనటువంటి కార్యక్రమం పదితో ముగిసి టవర్ వద్ద ఒక ఐదారు వందల మందికి అల్పాహార వితరణ కార్యక్రమం, అలాగే బస్టాండ్ తదితర ప్రాంతాలలో అక్కడ ఉన్నటువంటి బీద జనానికి బ్రెడ్ బ్రెడ్ అండ్ బనానా పంపిణీ కూడా చేయడం జరిగింది. అలాగే nine thirty ten o'clock ఇక్కడ మరి మందిరంలో సత్యసాయి సత్యనారాయణ వ్రతాన్ని కూడా జరుపుకుంటున్నాము. అందులో మరి దాదాపు పది పదిహేను గంటల దాకా కూర్చొని ఈ యొక్క సత్యసాయి వ్రతాలలో అలాగే వచ్చేటువంటి ఆహుతులు భక్తులందరూ కూడా స్వామి కథలు విని సో స్వామి ప్రసాదాన్ని తీసుకోవడం జరిగింది. మరి మహా అన్న ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. దాదాపు వెయ్యి పదిహేను వందల మందికి ఈ రోజు అన్నదానం కూడా మన మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది బాబా వారి యొక్క జయంతి సందర్భంగా. సాయంత్రం కూడా రకరకాల కార్యక్రమాలు, సాయంత్రం ఆరు గంటలకి వేదం భజనతోటి ఆరంభమై బాల వికాస్ పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్స్ కార్యక్రమాలు, అలాగే మన మహిళలు అండ్ మన హరి హరికృష్ణ వారి హరికృష్ణ గారి యొక్క భక్తి గాన సంగీత కచేరీ కూడా ఉంటుంది. సో స్వామి యొక్క పాటలతోటి, అలాగే స్వామి వారికి ఊయలోత్సవం ఉంటుంది. సో డోలోత్సవం ఊయల పాటలతోటి స్వామిని ఆ ఆరాధించడం, అలాగే కేక్ కటింగ్ కూడా ఉంటుంది. తర్వాత మహామంగళహారతి, తర్వాత అందరికీ కూడా మళ్ళీ ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది.
సో ఈ విధంగా మనము స్వామివారి యొక్క వేడుకల్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ మధ్యాహ్నం ఇప్పుడు వ్రతం తర్వాత ఒక ఎంపిక చేసినటువంటి ఇరవై ఇరవై ఐదు మందికి మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో అమృత కలశాల పంపిణీ కూడా ఉంటుంది. నిత్యావసర సరుకులతో కూడుకున్నటువంటి ఒక ప్యాకెట్ అమృత కలశాన్ని మనం వారందరికీ వారి కుటుంబానికి నెలకు సరిపోయేటువంటి సరుకుల్ని ఇవ్వడం జరుగుతుంది. సహకారంతో ఇవన్నీ సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు సత్యసాయి సేవా సమితి jagtial ఆధ్వర్యంలో చేస్తూ వస్తున్నాము. ఈ ఒక్క రోజు కాకుండా ఈ యొక్క వేడుకల్ని ఒక ఐదు రోజుల వరకు కూడా తీసుకొని మనం పంతొమ్మిదో తారీఖు నుండి ఆరంభమై పంతొమ్మిదో తేదీ నాడు దాదాపు రెండు వందల మందికి ఇక్కడ చెద్దర్ల పంపిణీ చేయడం జరిగింది. అలాగే రాత్రి పూట వెళ్లి వీధులలో పడుకున్నటువంటి వాళ్ళకి, చలికి వణుకుతున్నటువంటి వాళ్ళకి దొడ్డు బ్లాంకెట్స్ ను కూడా వాళ్ళకి కప్పి రావడం జరిగింది. అర్ధరాత్రి పూట పన్నెండున్నర నుంచి దాదాపు రెండున్నర వరకు వెళ్ళి సో వారికి ఆ యొక్క చలి నుంచి ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఏదో వృద్ధాశ్రమ సేవలు చేయడం జరిగింది, అనాథాశ్రమంలో సేవలు చేయడం జరిగింది చేయడం జరిగింది. సో రకరకాల సేవ మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో భగవాన్ బాబా వారి యొక్క తొంభై తొమ్మిదవ జయంతిని ఘనంగా శ్రీ సత్యసాయి సేవా సమితి jagtial ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నాము. సహకరిస్తున్న భక్తులందరికీ ధన్యవాదాలు. అలాగే భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు అందరిపై నిండుగా ఉండాలని, మనం అందరిని ఇంటా వెంట కంట జంట ఉండి కాపాడాలని, మనకు ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని, సుఖ సంతోషాన్ని, భోగభాగ్యాన్ని మనందరికీ నిండుగా ప్రసాదించాలని చెప్పేసి మనసారా భగవాన్ని ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి. ఎనిమిదిన్నర సంవత్సరాలుగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నాం. అందరి భక్తుల యొక్క సహకారంతో, స్వామి యొక్క అనుగ్రహ ఆశీస్సులతోటి. అయితే ఈ యొక్క తొమ్మిదవ సంవత్సరంలో అడిగిన సమయంలో ఇంకా చాలా మంది భక్తులు కూడా ఈ ఆ సేవా కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఎలా ఇవ్వాలని చెప్పేసి అనుకుని సో అందరూ కూడా మరొక నెలకి ఒక రెండు వందల రూపాయలు కనుక మనం అన్ననిధికి, పుణ్యనిధికి సహకరించినట్లయితే వారు కూడా అందులో భాగస్వామ్యం అయ్యేలాగా, సో ప్రతి నెల మనం ఒక టూ హండ్రెడ్ ఇస్తూ పోతుంటే వారు కూడా ఒక నారాయణ పోషకులుగా చేరి వారికి ఆ దాదాపు వంద వంద యాభై మందికి ఆ ప్రతిరోజు భోజనం పెట్టేటువంటి ఒక మహాభాగ్యంలో, ఆ మహాపుణ్యంలో పాలు పంచుకోవచ్చు అని చెప్పేసి అదొక వందల మందితో తయారు చేయడం జరిగింది పుణ్యనిధులు. అలాగే ఇప్పుడు ఇప్పుడు రెండు వందల యాభై మూడు వందల మంది అందులో భాగస్వాములు అయ్యారు. ఇంకొక రెండు వందల మంది కూడా అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్ తప్పకుండా మమ్మల్ని అందరినీ సంప్రదిస్తే దాని వివరాలు కూడా తెలపడం జరుగుతుంది. సో చాలా తక్కువ ఖర్చులో మనం కూడా అందులో అన్నదానంలో భాగం భాగస్వామి కావడానికి ఆ యొక్క ప్రాజెక్ట్ ని మరి మా ట్రస్ట్ సభ్యులందరం కూడా రూపుదిద్ద రూపుదాల్చడం జరిగింది. సో దాని గురించి మరి మన కార్తీక్ గారు చెప్తారు. సో వారు కూడా భాగస్వామి అయ్యారు ఆ ప్రాజెక్ట్ లో, వారికి ధన్యవాదాలు. ఈ ప్రాజెక్ట్ లో భాగమయ్యారు. ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ మరి.
ఆ బాబా వారి ఆశీస్సులు, ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు అందరిపైన ఉండాలని కోరుకుంటూ, మరి ఇప్పుడు దాదాపు రెండు గంటలు అవుతుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి కార్యక్రమానికి మరి రాజన్నకు సహకరించి ఎలాగైతే కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయం చేశారో, మరి ఇప్పటి నుంచి రాత్రి ఎనిమిది గాని తొమ్మిది గాని పది గాని జరిగే కార్యక్రమాలు కూడా మీరు అందరూ ఇలాగే ఓర్పుతో నేర్పుతో ఉండి ప్రోగ్రామ్స్ అన్ని చక్కగా నిర్వ నిర్వహించేటందుకు కోఆపరేట్ చేస్తారు. ఇంకా మహిళలు మాత్రం నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కార్యక్రమాలన్నీ చేసుకొని ఇంట్లో వారి యొక్క మహిళలు చేసే కర్తవ్యాన్ని నిర్వర్తించి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్టే. ఆ ఆడ దేవత ఆదిశక్తి. అందుకోసమే మాతలందరికీ ఈ ప్రోగ్రామ్స్ ఏది సక్సెస్ కావాలని నిజంగా స్త్రీలు ముందుండాలి. ఎందుకంటే నేను ఫోర్ ఫైవ్ మా రాజన్న ఉంటూ రాజన్నతో పాటు ఇక్కడ ఉన్నటువంటి అంటే దయచేసి పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సిన్స్ ఫైవ్ డేస్ నేను అబ్జర్వ్ చేస్తున్నాను, మా వాడకట్లో మాత్రం ఒక పండుగ వాతావరణం నెలకొన్నదండి. మరి వచ్చే సంవత్సరం వందోది మనం ఇంకా ఘనంగా చేసుకునే శక్తిని యుక్తిని ఆ భగవంతుడు మనందరికీ, మన రాజన్నకు, ఇక్కడ ఉన్నటువంటి మిగతా వాళ్ళందరికీ దయచేసి పేరు పేరున వీరికి సహకరిస్తున్నటువంటి అందరికీ శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ కూర్చున్న విగ్రహాలు అవుతారు ఉత్తరం చేయవలసిందిగా కోరుతున్నాను. జై సాయిరామ్.